ఈరోజు పుదీనా పచ్చడి చేస్తున్నా అండి. పుదీనా, కొంచెం అంత కొత్తిమీర, కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక చిటికెడు జీలకర్ర. పల్లీలు వేయించుకున్నామండి. పల్లీలు వేగిపోయినాయండి. పచ్చిమిర్చి వేసేస్తాం. చూడండి, ఇట్లా మిరపకాయలు మంచిగా మగ్గే వరకు వేయించుకోవాలండి. మిరపకాయలు కూడా మంచిగా వేయించుకుంటే టేస్ట్ మంచిగా వస్తుందండి. చూడండి, ఇట్లా మంచిగా వేగిపోయినాయి మిరపకాయలు. ఇప్పుడు మనం పుదీనా వేసేద్దాం. కొంచెం అంతా కొత్తిమీర అండి. చాలా మంచిదండి పుదీనా పచ్చడి హెల్త్కి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం వెల్లుల్లి వేద్దామండి, జీలకర్ర, చింతపండు. ఫస్ట్ పల్లీలు వేపుకున్నాం కదండి, దాని తర్వాత ఇవి మంచి ఇట్లా ఆయిల్లో మిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇవన్నీ వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు అండి.
చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ అండి. తక్కువ వేసుకోవాలి, సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఇట్లా చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి మనం ఇట్లా ఫ్రై చేసుకుంటే మంచిగా టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులో పల్లీలు కలిపి మనం మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయింది. మనం ఒక కట్ట సగం వేసుకున్నామండి పుదీనా. అసలు కనిపించట్లేదు, మిరపకాయలు కనిపిస్తున్నాయి చూడండి. కట్ట సగం వేసిన పుదీనా. కట్ట అంటే పెద్ద కట్ట కాదండి, చిన్న కట్ట సగం. ఇప్పుడు మనము ఇది చల్లార్చినాక మిక్స్ చేసుకుందామండి, కొంచెం చల్లారినాక. ఇప్పుడు పల్లీలు బరుకు బరుకు వేసేసుకుందామండి. సన్నగా కాకుండా కొంచెం బరుకుగా వేసేసుకుందాం కచ్చపక్క. ఆ తర్వాత మళ్ళీ ఇది వేసి మిక్స్ చేద్దాం. ఇట్లా బరుకు బరుకు చేసుకోవాలండి. ఇట్లా మరి మెత్తగా కాకుండా ఇట్లా బరుకు బరుకు చేసుకుంటే మళ్ళీ ఇట్లా ఇప్పుడు మనం మిక్స్ చేస్తాం కదా, దీంతో పాటు మంచిగా మిక్స్ అవుతుంది. చూడండి ఇట్లా అయింది, బరుకు బరుకు ఉంది కదా. మనం ఇంట్లో కొంచెము వేడి వాటర్ వేసుకుందామండి. చల్ల వాటర్ వేసుకోవద్దండి, వేడి వాటర్ ఇగో కొంచెం వేసుకుందాం. మీకు ఇట్లయినా గట్టిగా ఉండాలంటే వేసుకోకండి. ఇట్లుంది కదండి, కొంచెం బరుకు బరుకు పట్టినాం కదా మనం. మీకు కొంచెం గట్టిగా ఉండొద్దు అనుకుంటే, లూజ్ ఉండాలనుకుంటే కొంచెం మీరు ఇట్లా వాటర్ వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇట్లా కొన్ని వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మనం మిక్స్ చేసుకుందామండి. ఎక్కువ కాకుండా కొంచెం మనం బరుకు బరుకు ఉండేలా వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుందండి. చూడండి, కొన్ని వేడి వాటర్ వేసుకున్నాం కదా, ఇట్లా పట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మిక్సీ ఇట్లా వేసుకోవాలి. ఇగో ఇందాక చాలా గట్టిగా ఉండే కదా, కొంచెం లూజ్గా కొన్ని వేడి వాటర్ వేసుకుంటే ఇట్లా అవుతుందండి, చాలా బాగుంటుంది.
Pudina Pacchadi మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. టేస్ట్ బాగుంటే మీరు కామెంట్ కూడా చేయండి.